వాల్మీకి మహర్షి రచించిన ఇతిహాసమైన రామాయణం చెడుపై మంచికి సంబంధించిన కథను తెలియచేస్తుంది. అనేక తలలు కలిగిన రాక్షసరాజు రావణుడిపై శ్రీరాముడు సాధించిన విజయం లంక చక్రవర్తిలో మనం చూసిన దానికంటే చాలా ఎక్కువ. ఒక ధర్మబద్ధమైన రాజు అయిన సంక్లిష్టమైన పాత్ర. అతను తరచూ విలన్గా ప్రత్యేకంగా పరిగణించబడతాడు. నిజానికి రావణుడిని నాణానికి ఉండే రెండు వేర్వేరు వైపులుగా పరిగణించవచ్చు. అయితే చాలా దేశాల్లో అతను సీతను అపహరించి యుద్ధం ప్రారంభించిన దుర్మార్గుడిగా, అలాగే తన జ్ఞానాన్ని మరియు వరాలను దుర్వినియోగం చేసిన క్రూరమైన అణిచివేత పాలకుడిగా కలంకం పొందాడు. ఇంకా శ్రీలంకలో రావణుడికి భిన్నమైన రాజు ఇమేజ్ ఉంది. అతని ఒక గొప్ప శివుని భక్తుడిగా, అలాగే గొప్ప పండితుడిగా, సమర్థుడైన పాలకుడిగా మరియు రావణహత అని పిలువబడే చంపలేని నిష్ణాతుడిగా వర్ణించబడింది. రావణుడు కైలాస పర్వతాన్ని లంకకు తీసుకెళ్లి శివుడిని దర్శించి తన తల్లిని మెప్పించడానికి చేశాడని కథనం. శివుడి వాహనం నంది రావణుడిని లోపలికి అనుమతించలేదు. అతనికి కోపం వచ్చి నందిని ఆట పట్టించడం మొదలుపెట్టాడు. దానికి ప్రతిగా నంది కూడా కోపోద్రిక్తుడై లంకను కోతి నాశనం చేస్తుందని రావణుని శపించాడు. అయితే నందికి శివునిపై ఉన్న ప్రేమను చూపించడానికి రావణుడు పర్వతాన్ని లేపి తరలించడానికి ప్రయత్నిస్తాడు. పర్వతాన్ని పైకి లేపిన వెంటనే శివుడు అతని అహంకారానికి ఆగ్రహించి రావణుడిని వెనక్కి నెట్టి అదే బలమైన పర్వతం కింద బంధించాడు. అప్పుడు రావణుడు తన ఒక భుజాన్ని విరగ్గొట్టి సంగీత వాయిద్యం తయారు చేస్తాడు. దీంతో అతడి నరాలు బయటకు వచ్చి తీగలా మారాయి. దాని నుండి మధురమైన సంగీతం సృష్టించబడినందున శివుడు మనసు కరిగి మరియు అతనిని క్షమించాడు. ఈ విధంగా తన తల్లితో పాటు శివుని పట్ల అతనికి ఉన్న విశ్వాసం మరియు గౌరవం తెలియచేస్తుంది. రావణునికి విశేషమైన వంశవృక్షం ఉంది. అతని తాత ఋషి పులస్త్యో బ్రహ్మ యొక్క పది తెలివిగల కుమారులలో ఒకడు మరియు మొదటి మన్వంతరంలో అతను సప్త ఋషులు అంటే ఏడుగురు మహా ఋషులలో ఒకడు. రావణుడు ఒక గొప్ప ఋషి అయిన విశ్వరముని మరియు అతని భార్య కైకేసికి జన్మించాడు. కైకేసి తండ్రి రాక్షస సుమాలి రాజు. కైకేసి తండ్రి ఆజ్ఞపై ఋషుల మధ్య శోధించి చివరకు విశ్వర ఎంచుకున్నారు. రావణునికి ఆరుగురు సోదరులు ఉన్నారు. మొదటివాడు ఉత్తర దిక్కు రాజు మరియు స్వర్గానికి మరియు సంపదకు సంరక్షకుడైన కుబేరుడు. రెండవ వాడు రాముని అనుచరుడైన విభీషణుడు. మూడవ వాడు కుంభకర్ణుడు. సంవత్సరానికి ఆరు నెలలు మెలకుగా ఉండేవాడు మరియు మిగిలిన ఆరు నెలలు నిద్రపోయేవాడు. నాలుగవ వాడు ఖర, ఐదవ వాడు దుషణ, ఆరో వాడు అహిరావన్. ఇది కాకుండా అతనికి ఇద్దరు సోదరీమణులు కూడా ఉన్నారు. మొదటిది కుంభిణి మరియు రెండవది శూర్పణఖ. ఈమెనే రాముడిపై యుద్ధం చేయడానికి తన సోదరులను ప్రేరేపించింది. రావణుడు తర్వాత తన సవతి సోదరుడు అయిన కుబేరుని నుండి లంకను స్వాధీనం చేసుకుని లంకకు రాజు అయ్యాడు. అతను గురు శుక్రాచార్యులను పూజారిగా నియమించి ఆయన దగ్గర శాస్త్రాలను నేర్చుకున్నాడు. హిందూ పురాణాల ప్రకారం రావణుడు మరియు అతని సోదరుడు కుంభకర్ణుడు భగవంతుడు విష్ణువు యొక్క నివాసమైన వైకుంఠ ద్వారం వద్ద జై మరియు విజయ్ యొక్క అవతారాలు. వీరిద్దరూ తాము చేసిన దుస్సాహసానికి భూమిపై పుట్టమని శాపం లభిస్తుంది. అయితే ద్వారపాలకులు వారి శక్తి మరియు తపస్సు కారణంగా చిన్న పిల్లలుగా కనిపించిన సంత్ కుమారులను వైకుంఠంలోకి అనుమతించలేదు. వారిని అవమానించినందుకు సంత కుమారులు కలిసి వాళ్ళ ఇద్దరిని వైకుంఠం నుండి వెళ్ళగొట్టమని మరియు భూమిపై పుట్టమని శపించారు. శాపం తర్వాత భగవంతుడు విష్ణువు వారిని శిక్షించాలని అంగీకరించాడు. వారికి రెండు ఆప్షన్లు ఇచ్చారు. మొదటిది ఏడు సార్లు సాధారణ మానవులు మరియు విష్ణువు యొక్క భక్తునిగా జన్మించండి, లేదా రెండోది మూడు సార్లు శక్తివంతమైన మరియు దృఢమైన రూపం యొక్క జన్మ ఎత్తవచ్చు. కాకపోతే విష్ణువు ప్రభువును తన శత్రువుగా భావిస్తారు. అయితే భగవంతుడు విష్ణు వద్దకు త్వరగా తిరిగి రావాలనే ఆసక్తితో వారు రెండవ దాన్ని ఎంచుకుంటారు. మొదటి జన్మలో శాపం కారణంగా హిరణ్యకశిపు మరియు అతని సోదరుడు హిరణ్యాక్ష ద్వారా సత్యయుగంలో జన్మెత్తుతారు. అప్పుడు వాళ్ళిద్దరూ భగవంతుడు విష్ణు యొక్క అవతారాలైన వారాహి ద్వారా హిరణ్యాక్ష మరియు నరసింహస్వామి ద్వారా హిరణ్యకశిపు అంతమవబడతారు. రావణుడు మరియు అతని సోదరుడు కుంభకర్ణుడు త్రేతాయుగంలో విష్ణువుకు శత్రువులుగా జన్మించారు మరియు చివరికి ద్వాపర యుగంలో మూడవ జన్మ శాపంలో దంతబకరుడు మరియు శిశుపాలుడు శ్రీకృష్ణునిచే చంపబడినప్పుడు వారి శాపం పూర్తి అవుతుంది. రావణుడు దూకుడు మరియు అహంకారి అయినప్పటికీ అతను కూడా ఒక గొప్ప పండితుడు. తన తండ్రి మార్గదర్శకత్వంలో రావణుడు వేదాలు, పవిత్ర గ్రంథాలు మరియు యుద్ధ కళలు మరియు సాంకేతికతలో బాగా ప్రావీణ్యం సంపాదించాడు. రావణుడు అద్భుతమైన పోరాట యోధుడు కూడా. రావణుడు వీణ కూడా అద్భుతంగా వాయిస్తాడు. అందుకే వారి జెండాపై వీణ చిత్రం ఉంది. సోమాలి రావణుడు రాక్షసుల దైత్యుల నైతికతను సమర్థిస్తాడని నిర్ధారించడానికి అతని తల్లి, తాత రహస్యంగా కష్టపడ్డారు. దీని కారణంగా రావణుడు మరియు అతని సోదరులు పదకొండు వేల సంవత్సరాలు గోకుల పర్వతంపై తపస్సు చేసి బ్రహ్మ నుండి వరం పొందారు. మానవులు తప్ప బ్రహ్మ సృష్టికి అజేయుణ్ణి చేసే వరం రావణుడికి లభించింది. వాస్తవానికి రావణుడు దేవతలు, స్వర్గపు ఆత్మలు, ఇతర రాక్షసులు మరియు పాములు మరియు అడవి జంతువులపై పూర్తి ఆచారాలు మరియు ఆధిపత్యాన్ని కోరాడు. కానీ మత్స్యపురుషులను తృణీకరించి వారి నుండి రక్షణ కోరలేదు. బ్రహ్మ అతనికి ఆయుధంగా రథాన్ని మరియు రూపాన్ని మార్చగల సామర్థ్యాన్ని కూడా బహుమతిగా ఇచ్చాడు. బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి రావణుడు తపస్సు చేస్తున్న సమయంలో అతని తలను పదిసార్లు నరికివేసినట్లు నమ్మకం. అతను తన తలను నరికిన ప్రతిసారి తన తపస్సును కొనసాగించేందుకు వీలుగా ఒక కొత్త తల వస్తుంది. చివరికి అతని తపస్సుకు సంతోషించిన శివుడు అతని పదవ శిరచ్ఛేదనం తర్వాత ప్రత్యక్షమై అతనికి వరం ఇచ్చాడు. కాని రావణుడు అమరత్వాన్ని కోరాడు. దానిని ఇవ్వడానికి శివుడు నిరాకరించాడు. కాని శివుడు రావణునికి దివ్యమైన అమృతం ఇచ్చినప్పటికీ అది అతన్ని అమరుడిని చేస్తుంది. అయితే రావణుడి నాభి కింద అమృతం నిక్షిప్తమై ఉంది. అది ఉన్నంతకాలం అతన్ని ఓడించలేం. శివుడు అతని పది తెగిపోయిన తలలు మరియు గొప్ప శక్తి కాకుండా దివ్య ఆయుధాలు మరియు మాయా జ్ఞానాన్ని అతనికి అనుగ్రహించాడు. అందువలన రావణుణ్ణి దశముఖ లేదా దశనన్ అని కూడా పిలుస్తారు. ఇది కాకుండా అతని పది తలలు క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్య, బుద్ధి, మానస, చిత్త, అహంకారం యొక్క ప్రాతినిధ్యంగా కూడా చిత్రీకరించబడ్డాయి. వీటన్నిటి నుండి అహం పది తలలుగా మారుతుంది మరియు అందుకే రావణునికి ఈ లక్షణాలన్నీ ఉన్నాయి. లంక స్వయంగా గొప్ప వాస్తుశిల్పి అయిన విశ్వకర్మచే నిర్మించబడిన ఒక ఆహ్లాదకరమైన నగరం. ఇది దేవతల కోశాధికారైన కుబేరుని నివాసం. రావణుడు అతని నుండి లంకను పూర్తిగా కోరినప్పుడు దానిని బలవంతంగా తీసుకుంటానని బెదిరించాడు. రావణుడు లంకను స్వాధీనం చేసుకున్నప్పటికీ అతను దయగల మరియు ప్రభావవంతమైన పాలకుడు. ఆయన హయాంలో లంక అభివృద్ధి చెందింది. పండితుడైన రావణుడి పాలనలో లంక సైన్స్ మరియు వైద్యంలో గొప్ప పురోగతిని సాధించింది. అతను ప్రయాణించిన పుష్పక విమానం అతని పాలనలో చేసిన గొప్ప శాస్త్రీయ విజయాలకు ఉదాహరణగా చిత్రీకరించబడింది. దీనితో పాటు రావణుడు వైద్యుడిగా కూడా ఉన్నత స్థానాన్ని ఆక్రమించాడు మరియు అతని పేరు మీద ఆయుర్వేదానికి సంబంధించిన ఏడు పుస్తకాలున్నాయి. హిందూ జ్యోతిష్యం యొక్క సంస్కరణైన రావణ సంహితను కూడా అతను రాసినట్లు నమ్ముతారు. అతను కైలాసాన్ని స్వాధీనం చేసుకునే అపరిపక్వ ప్రయత్నంలో శివునికి జీవితకాలం శిష్యుడయ్యాడు. అతని భక్తికి సంతోషించిన శివుడు అతనికి చంద్రహాస్ అనే దివ్య ఖడ్గాన్ని ఇచ్చాడు. ఈ సంఘటనలో అతనికి రావణుడనే పేరు కూడా వచ్చింది. అంటే భయంకరమైన గర్జన అని అర్థం. రావణుడి ఆర్తనాదాల వల్ల పర్వతం ఆవిర్భవించినప్పుడు భూమిపైకి వచ్చేదని చెబుతారు. రావణుడు శివునికి జీవితకాల భక్తుడయ్యాడు మరియు తాండవ సూత్రాలని పిలువబడే శ్లోకాన్ని రావణుడే కంపోజ్ చేసినట్టు చెబుతారు. శివుడు తన చంద్రహాస్ కత్తిని రావణుడికి ఇచ్చినప్పుడు ఇలా అంటారు, దానిని అన్యాయమైన పనులకు ఉపయోగిస్తే అది త్రినేత్రుడి దగ్గరకు తిరిగి వస్తుంది మరియు రావణుడి రోజులు లెక్కించబడతాయి. అలాగే రావణుడికి ఇద్దరు భార్యలు. అతనికి ఇద్దరు భార్యల ద్వారా ఏడుగురు కుమారులు కలిగారు. అతని మొదటి భార్య పేరు మండోదరి మరియు రెండవ భార్య పేరు ధన్యమాలిని. మండోదరి అసురరాజు అయిన మాయాసుర్ మరియు దివ్యమైన అప్సరస హేమ కుమార్తె. కానీ రావణుడు ఒక వ్యభిచారిగా చిత్రీకరిస్తాడనే భావజాలం ఉంది. దేవతలకు అధిపతి అయిన బృహస్పతి కుమారుడు బ్రహ్మఋషి కుశధ్వజుని కుమార్తె వేదవతి గురించి ప్రస్తావన ఉంది. పవిత్ర వేదాలను పఠిస్తూ తన జీవితాన్ని గడిపిన తర్వాత అతను తన కుమార్తెకు వేదవతి అని పేరు పెట్టారు. ఆయన భక్తికి తపస్సుకు ఫలంగా జన్మించిన వేదాల అవతారం వేదవతి పుట్టిన కొద్ది కాలానికే వేద జ్ఞానం పొందింది. వేదవతి చాలా అందమైన అమ్మాయి. ఆమె గొప్ప విష్ణు భక్తురాలు. అయితే ఒకరోజు లంకారాజు మరియు రాక్షస జాతికి చెందిన రావణుడు వేదవతిని ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆమె అందానికి మైమరిచిపోతాడు. వారు ఆమెకు వివాహాన్ని ప్రతిపాదించారు. అది తిరస్కరించబడింది. రావణుడు ఆమె తపస్సు మరియు విష్ణు భక్తిని అపహాస్యం చేస్తాడు. అలాగే ఆమె జుట్టు పట్టుకుని లాగడానికి ప్రయత్నించాడు. ఇది వేదవతికి కోపం తెప్పించింది మరియు ఆమె వెంటనే తన జుట్టును కత్తిరించి అతని కళ్ల ముందు అగ్నిలో ప్రవేశిస్తానని చెప్పింది. మరియు నువ్వు నన్ను అవమానించావు కాబట్టి నిన్ను నాశనం చేయడానికి నేను మళ్లీ జన్మిస్తాను అంటూ ఆమె మండుతున్న అగ్నిలోకి ప్రవేశించింది. కాబట్టి ఆమె మళ్లీ సీతగా జన్మించి రావణుని మరణానికి కారణమైంది. అయితే రాముడికి ఇది తెలుసు. మరొక సందర్భంలో రావణుడు కుబేరుడి కుమారుడితో సంబంధం ఉన్న అప్సరస రంభను వేధించడానికి ప్రయత్నించడానికి కూడా చెబుతారు. రావణుడి పన్నాగం తెలిసిన కుబేరుడు ఏ స్త్రీపైనా బలవంతంగా ప్రవర్తిస్తే అతని పది తలలు తెగిపడిపోతాయని శపించాడు. సీత అపహరణకు గురైనప్పుడు అతడు ఆమెను తాకకపోవడానికి ఇది ఒక కారణం. వాల్మీకి రామాయణం ప్రకారం పంతొమ్మిదవ రఘువంశ రాజు అనరణ్య కూడా రావణుడిచే చంపబడ్డాడు. చనిపోయే ముందు అనరణ్యుడు రావణుని శపించాడు. ఒకరోజు నా స్వంత వంశంలో పుట్టిన రాజు రావణుణ్ణి హతమారుస్తాడు మరియు తరువాత శ్రీరాముడు అతని వంశంలో పుట్టి రావణుణ్ణి చంపాడు. అయితే సీతను అపహరించిన తర్వాత మరియు అత్యంత శాంతియుత మార్గాల ద్వారా ఆమెను విడుదల చేయడానికి పదే పదే ప్రయత్నించిన తర్వాత రావణుడు నిరాకరించాడు. ఇది రావణుడు మరియు అతని కుమారులందరి మరణానికి దారితీసిన యుద్ధం జరిగింది. తన సొంత అన్న రావణునికి ద్రోహం చేసి రావణుడి మరణానికి కారణమైన విభీషణుడు అని చాలా మంది నమ్ముతారు. అయితే ఇతిహాసాల ప్రకారం రాముడి చేతిలో తన భర్త మరణానికి దారితీసిన ద్రోహంలో మండోదరి కూడా పరోక్షంగా భాగస్వామి. రావణుడిని చంపడం ఇప్పుడు అసాధ్యమని తేలిపోయింది. కాబట్టి విభీషణుడు రావణుడి నాభి గురించి రహస్యాన్ని వెల్లడించాడు. అక్కడ అతని ఆత్మ ఒక వరం కారణంగా దాచబడింది. అలాగే రావణుడి ఆత్మను ఏ ప్రాణాయుధం కూడా నరికివేయలేదని రాముడికి చెప్పాడు. మండోదరి రక్షణలో ఉంచబడిన ఒక మాయాబాణం మాత్రమే అతనిని హతమార్చగలదని తెలిపాడు. రాముడి అభ్యర్థన మేరకు హనుమంతుడు బ్రాహ్మణ సాధువుగా మారువేషంలో యుద్ధం మధ్యలో రావణుడి రాజభవనానికి తిరిగి వస్తాడు. వారు రహస్యంగా మండోదరి గదిలోకి ప్రవేశించి ఆమె మంత్రవిల్లును దాచిపెట్టిన ప్రదేశాన్ని కనుగొనడానికి ఆమెకు జ్ఞానోదయం చేస్తారు. వెంటనే వారు విల్లును పొందిన తర్వాత ఎగిరిపోబోతున్నారు. అప్పుడు మండోదరి తన భర్త మరణ ఆయుధాన్ని బహిర్గతం చేయడానికి ఎలా మాయ చేయబడిందో అర్థం చేసుకుంది మరియు రావణుని నిర్జీవ దేహాన్ని చూసిన తర్వాత ఆమె హనుమంతుడిని శపించింది. మీరు దేనికోసమైతే నన్ను మోసం చేశారో అది ఒక రోజు మీ నుండి దూరం అయిపోతుంది. ఈ రోజు నేను ఎలా దుఃఖంలో జీవిస్తున్నానో మీరు కూడా శాశ్వతంగా దుఃఖంలో జీవిస్తూ ఉంటారు. అయితే రాముడు రావణుడి తెలివితేటలు మరియు జ్ఞానానికి చాలా ముగ్ధుడయ్యాడు. అందుకే రావణుని ఓడించినప్పటికీ మెచ్చుకున్నాడు. మరణిస్తున్న రావణుడి ఆశీర్వాదం కోసం అతని సోదరుడు లక్ష్మణుడిని నియమించాడు. రాముడు తన సోదరుడు లక్ష్మణుడిని రావణుడి వద్దకు వెళ్లి ప్రపంచం గురించి ఏదన్నా తెలుసుకోమని కోరాడు. రావణుడి వంటి పండిత బ్రాహ్మణుడు తప్ప మరెవరూ తనకు నేర్పించలేరు. లక్ష్మణుడు తన సోదరుని ఆజ్ఞను పాటించి మరణిస్తున్న రావణుని తల దగ్గర నిలబడ్డాడు. కానీ రావణుడు ఏమీ అనలేదు మరియు లక్ష్మణుడు రాముడి వద్దకు తిరిగి వచ్చాడు. ఒక వ్యక్తి నుండి ఏదైనా నేర్చుకోవాలనుకున్నప్పుడు వారి తల దగ్గర కాకుండా వారి పాదాల దగ్గర నిలబడాలని రాముడు లక్ష్మణుడికి చెప్పాడు. లక్ష్మణుడు మళ్లీ రావణుడి వద్దకు వెళ్లి ఈసారి అతని పాదాల వద్ద నిలబడ్డాడు. అతని పాదాల దగ్గర నిలబడి ఉన్న లక్ష్మణుని చూసిన రావణుడు అతని జీవితాన్ని విజయవంతం చేసే మూడు ప్రధాన రహస్యాలను చెప్పాడు. రావణుడు లక్ష్మణుడికి చెప్పిన మొదటి విషయం ఏమిటంటే, ఏ శుభకార్యమైనా వీలైనంత త్వరగా పూర్తి చేయాలని, అశుభకార్యానికి వీలైనంత దూరంగా ఉండాలని. లక్ష్మణుడికి బోధించిన రెండో విషయం ఏమిటంటే, శత్రువును ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదని, వానరులను ఎలుగుబంట్లను తక్కువగా అంచనా వేసి వాటితో యుద్ధం చేసి ఓడిపోయానని చెప్పాడు. తనను అమరునిగా చేయమని బ్రహ్మదేవుడిని కోరినప్పుడు కోతులు మరియు మానవులు తప్ప తనను ఎవరూ చంపలేరని చెప్పాడు. ఎందుకంటే రెండు జీవులు తనను చంపలేవని అతను నమ్మాడు. మూడవ మరియు చివరి విషయం రావణుడు లక్ష్మణుడితో చెప్పిన విషయం ఏమిటంటే, మీరు ప్రపంచంలోని ఎవరికీ మీ జీవిత రహస్యాన్ని వెల్లడించవద్దు. విభీషణుడికి తన మరణ రహస్యం తెలుసు కాబట్టి ఇక్కడ ఇలా రావణుడు ఈ స్థితిలో ఉన్నాడు. ఇది తన జీవితంలో జరిగిన అతిపెద్ద తప్పని రావణుడికి తెలుసు. కాబట్టి మీరు కూడా ఈ మూడు సాధారణ విషయాలను అనుసరించి మీ జీవితాన్ని సులభతరం చేసుకోండి.